ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శరన్నవరాత్రుల దుర్గాదేవి యొక్క విశిష్టత ఏమిటి, దుర్గానవరాత్రుల్లో దుర్గా అష్టమి, మహానవమి, విజయదశమి రోజు ఎలా ఆరాధించుకుంటారనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ దుర్గా. నవరాత్రుల్లో అమ్మవారి విశిష్టత గురించి ఈ వీడియోలో చూద్దాం. నవరాత్రి ఉత్సవాల్లో 9వ రోజు మహానవమి మహోత్సవం. దుర్గాదేవి రూపమైన సిద్ధిదాత్రిని ఈ రోజున ఆరాధిస్తారు. సిద్ధిదాత్రి రూపంగా ఆరాధిస్తారు. దుర్గామాత ఈ అవతారంలోని మహిషాసురుని మట్టి కరిపించి లోకానికి కళ్యాణం చేకూర్చింది. భక్తుల కోరికలను సిద్ధింపజేస్తుంది ఈ సిద్ధిదాత్రి అమ్మవారు. అందుకే ఆ చల్లని తల్లిని అమ్మల కన్న యమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ అంటూ స్తుతిస్తాం. ఆ ముగ్గురమ్మలే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపాలుగా పూజలు అందుకునే తల్లులు. దుర్గా సప్తశ్లోకిలో ఉండే 7 శ్లోకాలు చదువుకుంటే జీవితంలో ఎలాంటి సమస్య కూడా రాకుండా ఉంటుంది. అలాగే ఆ ముగ్గురమ్మలే మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి స్వరూపాలుగా మనం ఆరాధిస్తూ ఉంటాం. చాలా పెద్దమ్మ అంటే మహాశక్తి స్వరూపిణి అని అర్థమన్నమాట. అండపిండ బ్రహ్మాండాలంతటా నిండిపోయే శక్తి స్వరూపమే అమ్మ దుర్గమ్మ. ఈ శక్తి స్వరూపిణి సమస్త జీవరాశుల్లోనూ ఇమిడి ఉంటుంది. ఈ సృష్టికి మూలకారకురాలే అమ్మ. సృష్టి ప్రారంభంలో అవతరించే దివ్యశక్తి మూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టించింది మరియు లక్ష్మీ సరస్వతులను సృష్టించి విష్ణు బ్రహ్మలకు ఇచ్చింది. ఈ జగన్మాతను ఆరాధించే శంకరుడు సకల సిద్ధులను పొందుతాడు. తనలో సగం చేసుకుని శివుడు అర్ధనారీశ్వరుడు అయ్యాడు. శివుని శరీరంలో ఎడమవైపున ఉండే తల్లే సిద్ధిదాత్రి దేవి అని సాధకుల యొక్క విశ్వాసం. ఈ శక్తి స్వరూపిణి అతీంద్రియ శక్తులను సైతం సిద్ధింపచేస్తుంది. ఆయనను పుండరీకాక్షుడంటూ కీర్తిస్తున్నాం. సిద్ధిదాత్రి రూప విలాసం ఇప్పుడు చూద్దాం. మహానవమి నాడు పూజలు అందుకునే దుర్గమ్మ సిద్ధిదాత్రి రూపంలో 4 చేతులతో పద్మం మీద కూర్చుని ఉంటుంది. కమలం, గద, శంఖ చక్రాలను ధరించి ఉంటుంది. ఈ రూపంలో దుర్గ అజ్ఞానాన్ని తొలగించి బ్రహ్మాండాన్ని గ్రహించేందుకు గాను జ్ఞానాన్ని ప్రసాదిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. చుట్టూ ఉన్న సిద్ధులు, గంధర్వులు, యక్షులు, దేవతలు, రాక్షసులు అమ్మను ఎల్లప్పుడూ ఆరాధిస్తూ ఉంటారు. అణిమా సిద్ధి అనగా దేవునికి సమానమైన కీర్తిని గణించడం. మహిమా సిద్ధి అంటే ఘనత వహించే శక్తికి అని, గరిమా సిద్ధి అంటే బరువును పెంచుకోగల శక్తి అని, లగిమా సిద్ధి అంటే బరువును తక్కువ చేసి చూపగల శక్తి అని, ప్రాప్తి సిద్ధి అంటే అదృష్టాన్ని ప్రసాదించే శక్తి అని, ప్రాకామ్యం అంటే దూరదర్శనం, దూరశ్రవణం, ఆకాశగమనం ఇతర శక్తులను గ్రహించగలిగే శక్తి అని, ఈశాత్వం అంటే దిక్పాలకులను నియంత్రించే శక్తి అని, వశిత్వం అంటే సకల జీవరాశులను అదుపు చేయగల శక్తి అని ఈ 8 అతీంద్రియ శక్తులు ఈ తల్లి అమ్మ వశంలోనే ఉంటాయి. ఈ కారణాల వల్లే శక్తి స్వరూపాలైన ఆయుధాలకు నవమి నాడు భక్తిగా ఆయుధ పూజలు చేస్తూ ఉంటారు. ఈ ప్రస్తుత కాలంలో మనము మన యొక్క కార్లకు, స్కూటర్లకు, వాహనాలకు, లారీలు అని ఏవైనా వాహనాలు ఉంటే ఆ వాహనాలంటే కూడా ఇద్దరు నవమి రోజు ఆయుధ పూజ చేస్తూ వాటిని అలంకరించి పూజిస్తూ ఉంటాం. చల్లని తల్లి దుర్గమ్మ మహిష మర్దనం తర్వాత విశ్వశాంతి కోసం తన రౌద్ర రూపాన్ని విడిచి చల్లని తల్లిగా దుర్గమ్మ అవతరించి భక్తులను కాపాడుతుంది. ఆ అమ్మ రూపమే రాజరాజేశ్వరీదేవి. పరమేశ్వరుని అంకాన్ని ఆసనంగా చేసుకుని చేతిలో చెరుకుగడతో చిరుదరహాసంతో శోభాయమానమైన ప్రకాశించే జగన్మాతను భక్తితో పూజిస్తారు. అనంత శక్తి స్వరూపిణి అయిన ఈ తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి కుంకుమార్చనలు, అభిషేకాలు, చండీ హోమాలు చేస్తారు ఈ అష్టమి, నవమి, దశమి రోజులలో. అమ్మవారు మహిషాసురుణ్ణి వధించిన రోజు విజయదశమి అన్నది ప్రశస్తం. కానీ ఆయా పురాణాలను అనుసరించి ఇది ఇతర సందర్భాలు కూడా ఉన్నాయని మనకు అర్థమవుతుంది. పాలసముద్రం నుంచి అమృత భాండాన్ని ఆవిర్భవించిన రోజే విజయదశమి అని, త్రేతాయుగంలో రావణాసురుణ్ణి శ్రీరామచంద్రుడు సంహరించిన రోజు విజయదశమిగా జరుపుకుంటారు ఉత్తర భారతదేశంలో. ద్వాపర యుగంలో పాండవులు అజ్ఞాత వాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను శమీవృక్షం పైన ఉంచుతారు. తిరిగి వచ్చిన అనంతరం, అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత తిరిగి వచ్చిన అనంతరం ఆ శమీ వృక్షానికి పూజ చేసి ఆయుధాలను ఈ దసరా రోజే తీసుకుంటారట. ఆ తీసుకున్న రోజే తీసుకుని యుద్ధంలో కౌరవులపై విజయం సాధిస్తారు. ఆ రోజు కూడా విజయదశమిగానే కథలు మన పురాణాల్లో వివరించబడింది. రాజరాజేశ్వరి దేవి స్వప్రకాశ జ్యోతి స్వరూపిణి. ఇచ్చా జ్ఞాన క్రియాశక్తులకు ఈ మూర్తి తన భక్తులకు వరాలుగా అనుగ్రహిస్తుంది. ఈమె యోగమూర్తి, అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి అధిష్టాన దేవత అమ్మే. రాజరాజేశ్వరి అష్టకంలో ఆదిశంకరాచార్యులు అమ్మ రూపగుణ లావణ్యాలను చాలా అద్భుతంగా వర్ణించారు. విజయదశమి సందర్భంగా అమ్మవారికి కలశం పెట్టి శ్రీ రాజరాజేశ్వరి అష్టోత్తరం కానీ లలితా సహస్రనామాలు కానీ పఠిస్తూ పూజలు చేసి ఆ తల్లికి ఇష్టమైన లడ్డు ప్రసాదంగా కానీ, షట్రసోపేతమైన భోజన పదార్థాలను కానీ, వివిధ రకాల శాఖలను కానీ మహానివేదనగా అమ్మవారికి సమర్పిస్తారు. విజయదశమి రోజు అమ్మవారికి సామూహికంగా అర్చనలు చేసి ఉద్వాసన పలికి నిమజ్జనం చేసే సంప్రదాయం కూడా ఉంది. కలకత్తాలో మహంకాళి అమ్మవారిని చేసిన తర్వాత సముద్రంలో నిమజ్జనం చేస్తారు.
శరన్నవరాత్రి మహోత్సవాల్లో అమ్మవారిని రోజుకో రూపంగా అలంకరించడం తెలిసిందే కదా. చివరికి అలంకారంగా శ్రీ రాజరాజేశ్వరి దేవిని రూపంలో అలంకారం చేసి ఆరాధిస్తారు. సకల భువన బ్రహ్మాండాలకు రాజరాజేశ్వరి దేవి ఆరాధ్య దేవత. మహాత్రిపుర సుందరిగా, అపరాజితాదేవిగా అమ్మవారి భక్తుల నుండి పూజలు అందుకుంటుంది. రాజరాజేశ్వరి అమ్మవారిని పూజించే వారికి విజయాలు కలుగుతాయని దేవి పురాణం తెలుపుతుంది. ఈ పర్వదినాల్లోనే కాదు, నిత్యం అమ్మను స్మరిస్తే సర్వ సౌభాగ్యాలు, సుఖశాంతులు, అన్ని కార్యాల్లో విజయాలు లభిస్తాయి. ప్రతిరోజు ఎవరైతే దుర్గా సప్తశ్లోకిని పారాయణం చేస్తారో వారికి జీవితంలో ఏ రకమైన కష్టాలు కానీ, అనారోగ్యాలు కానీ, ఆపదలు కానీ కలగవనేది భక్తుల నమ్మకం. అమ్మవారి నాలుగు చేతులతో పద్మం మీద కూర్చుని ఉంటుంది. కమలం, గద, శంఖ చక్రాలు ధరించి ఉంటుంది. ఈ రూపంలో దుర్గా అమ్మ అజ్ఞానాన్ని తొలగించి బ్రహ్మజ్ఞానాన్ని పొందేందుకు సహకరిస్తుంది. అమ్మ చుట్టూ ఉన్న గంధర్వులు, యక్షులు, దేవతలు, దానవులు అమ్మను ఎప్పుడూ ఆరాధిస్తూ ఉంటారు. ఈ జీవరాశులన్నీ కూడా అమ్మ వశంలోనే ఉంటాయి. శిష్ట జ్ఞానాలను బాధిస్తున్న అసురమూకను సంహరించి జగదంబిక సృష్టిలో స్త్రీశక్తి ధైర్య సాహసాలను చాటింది. అసురుల మీద వరుసగా ఒంటి చేత్తో 8 రోజుల పాటు ఏకవిఘ్న యుద్ధం చేసిన ఆ అమ్మ నవమినాడు లోకకంటకుడైన మహిషాసురుణ్ణి మట్టిపెట్టింది. దశమి నాడు దేవతలను ఆగ్రహిస్తూ రాజరాజేశ్వరి దేవిగా అవతరించింది. మహిషమర్దినికి నవమి హారతులు, ధనుజహారణికి దశమి పూజలు, భక్తుల పాలిటి కరుణాహృదయ అయిన శ్రీ రాజరాజేశ్వరి దేవి దశమి నాటి జాబిల్లా ప్రకాశిస్తూ శ్రీమాతగా, శ్రీ మహారాజ్ఞిగా స్తుతులు అందుకుంటుంది. శ్రీమత్ సింహాసనేశ్వరిగా దర్శనమిచ్చి విశ్వశాంతిని వికసింపజేస్తుంది, విజయాలు చేకూరుస్తుంది. అందుకే దేవీ నవరాత్రుల్లో మహానవమి, విజయదశమి తిథులకు అంత ప్రాముఖ్యత ఇచ్చారు. ఆచార సంప్రదాయాలను అనుసరించి నవమి నాడు నవదుర్గల్లోని సిద్ధిదాత్రిని, దశమి నాడు రాజరాజేశ్వరి మాతను ఆరాధిస్తారు అమ్మవారి భక్తులు. శుభమస్తు.